నువ్వు శక్తివంతంగా మారాలంటే నీ మనసులో అనుకునే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు పవర్ఫుల్గా ఉండాలండి. ఉదాహరణకి దీక్ష పొందుతుంటారండి, అయ్యప్ప దీక్ష. స్వామి ఏ Ayyappa, I can Ayyappa I can అని అర్థం. మన ఈ మధ్యకాలంలో అందరూ కూడా తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు. గోవిందా గోవింద అంటే I can Govinda I can అని అర్థం. హనుమంతుడుకి భయం వేస్తుందండి. యాక్చువల్గా Hanuman is Indian super man. హనుమంతుడు భయం వేస్తుంది, ఏమనుకుంటాడు? శ్రీరామ్ జై శ్రీరామ్, I can Sriram I can అని అర్థం. నీకు భయం వేస్తుంది అనుకోండి, జై హనుమాన్ శ్రీ హనుమాన్ జై Bajrang Bali, I can Bajrang Bali I can అని అర్థం. ఎత్తాలనుకోండి అంటారు, ఆ శబ్దానికి అంత పవర్ ఉందన్నమాట. I can't I can't I can't అంటే కంఠంలో మునిగిపోతావు. Why can't I అంటే నీకు సక్సెస్ ముందుకు వచ్చేస్తుంది. నువ్వు ఏమనుకున్నా సరే యద్భావం తద్భవతి. దీక్ష పొందుతున్నారు, రంజాన్ దీక్ష. ఆ దీక్షకు పవర్ ఏంటి? అల్లా అక్బర్ అల్లా అని చెప్పేసి వాళ్ళు I can Allah I can అని అనుకుంటున్నారు. క్రిస్టియన్స్ ఈ నెల అంతా కూడా బోల్డన్ని పండగలు చేస్తారు, ఆమెన్ అనుకుంటారు. ఆ ప్రార్థనలో ఉన్న పవర్ ఏంటంటే I can అని I can. I can అనేది నీకు ఇంగ్లీష్లో కాబట్టి, అది ఎన్ఎల్పిలో కాబట్టి, సక్సెస్ ప్రిన్సిపల్స్లో కాబట్టి ఇంగ్లీష్లో I can అని అంటున్నాం. మరి అదే హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఇంకెవరెవరైనా కావచ్చు, వాళ్ళకి భాషలో వాళ్ళ మత ప్రకారం, వాళ్ళ ఆచారాల ప్రకారం, వాళ్ళు నమ్మిన తీరు ప్రకారం ఏది నమ్మితే అది వాళ్ళ భాషలో గోవింద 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 అయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, ఆమెన్ అమీన్ అల్లా అక్బర్ అల్లా, ఎవ్రీథింగ్. ఏ నమ్మకంతో అనుకున్నా సరే సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ అవుతుంది. నాస్తికులకి రేషనలిస్ట్గా ఓపెన్ అవ్వడం అని కాదండి. మీరు ఏ మతమైనా సరే ప్రపంచంలో నమ్మితే సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ అవుతుంది. ద్వారములు తెరిచే ఉన్నవి దేనికి? I can I'm the best అన్నదానికి. ద్వారములు తెరిచే ఉన్నవి దేనికి? I can't sir, I can't sir, I can't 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 అంటే కంటలోతు మునిగిపోతావు, పీకలోతు మునిగిపోతావు. మీ జీవితంలో పైకి వెళ్ళవు కాక వెళ్ళవు. సక్సెస్ కావాలనుకుంటే మీరు ఏది నమ్మితే ఆ నమ్మిన దాని ప్రకారం I can I'm the best అనుకోండి, I can I'm the best అనుకోండి. మీరు ఏది నమ్మినా సరే సబ్ కాన్షియస్ అండ్ యాక్సెస్ వస్తుంది. I can అనుకున్నారు ఓకే అంటది, I can't అనుకున్నారు ఓకే అంటది. దేనికైనా సరే నమ్మడం ఇంపార్టెంట్. ఏది అనుకున్నా సరే పవర్ఫుల్ అనుకోండి. మీరు అనుకున్నది జరుగుతుంది, జరిగి తీరుతుంది. యద్భావం తద్భవతి. ఆ ఆ వర్డ్కున్న పవర్ అది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Grow healthy wealthy wise app download చేసుకుంటే, డాక్టర్ క్రాంతికరణ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఇటువంటి బ్రహ్మాండమైన కంటెంట్ మీకు వస్తుంది. బై.